అందరికీ నమస్కారం. Welcome to my channel. దేశవ్యాప్తంగా pm kisan Samman Nidhi Yojana డబ్బులైతే విడుదల కాబోతున్నాయండి. ఈ విడుదల ఎప్పుడు జరుగుతుంది, ఏ తేదీన ఈ డబ్బులైతే విడుదల కాబోతున్నాయి, ఎంత అమౌంట్ విడుదల కాబోతోంది, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి, ఏ ఏ జిల్లాల వారికి మొదటగా విడుదల అవుతున్నాయి, ఎన్ని రోజుల పాటు ఈ విడుదల జరుగుతుంది, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా ఆ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా pm kisan Samman Nidhi Yojana డబ్బుల కోసం ఎదురు చూస్తున్న రైతన్నలందరికీ మన పిఎం నరేంద్ర మోడీ గారైతే ఒక శుభవార్తనైతే అందజేశారండి. 2019లో ప్రారంభమైన pm kisan Samman Nidhi Yojana పథకం రైతులకు పెట్టుబడి సాయాన్ని అందించడంలో కీలక పాత్ర అయితే వహించిందనమాట. 2019 నుంచి ఇంతవరకు ఎక్కడా బ్రేక్ లేకుండా, ఎక్కడా అంతరాయం లేకుండా ఈ పథకం అయితే కొనసాగుతూ వచ్చిందండి. ఇప్పటి వరకు 18 విడతల్లో 36,000 రూపాయలు ఒక్కొక్క రైతుకి చెల్లించడం జరిగిందనమాట. ఈ డబ్బులన్నింటినీ రైతులు పెట్టుబడికి వాడుకోవడం జరిగింది. pm kisan Samman Nidhi Yojana ద్వారా పూర్తి డబ్బులైతే వాళ్ళకు చేరడం జరిగిందనమాట. సంవత్సరానికి 6,000 రూపాయలు అందించే సాయంలో మనకి ఈ సంవత్సరానికి సంబంధించి 2 విడతలు రిలీజ్ చేయడం జరిగింది. 17వ విడత, 18వ విడత. మనం ఆర్థిక సంవత్సరం మొదలైనప్పటి నుంచి లెక్క చూసుకోవడం జరుగుతుందండి. అంటే ఏప్రిల్ నుంచి మొదలవుతుందన్నమాట. మనకు 4 నెలలకు ఒక విడత అయితే అందించడం జరుగుతుంది pm kisan Samman Nidhi Yojana డబ్బులు. ఏప్రిల్, మే, జూన్, జూలైలో ఒక విడత, అది మొదటి విడత సంవత్సరంలో. ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్లో రెండో విడత, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చిలో మూడో విడత. ఇలా 3 విడతలు సంవత్సరానికి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఈ 3 విడతల్లో మనకు మొత్తం 6,000 రూపాయలు రైతులందరికీ అందిస్తారండి. మన పిఎం నరేంద్ర మోడీ గారు 2019లో ఈ పథకాన్ని అయితే ప్రారంభించారు. సన్నకారు రైతులు ఎవరైతే ఉంటారో, ఎవరికైతే 5 ఎకరాల లోపు పొలం ఉంటుందో అటువంటి రైతులందరికీ ఈ pm kisan Samman Nidhi Yojana ద్వారా సహాయాన్ని అయితే అందించడం జరుగుతుందన్నమాట. ఇప్పుడు మనకు ఈ pm kisan Samman Nidhi యోజనకు సంబంధించిన 19వ విడత డబ్బులు అయితే రిలీజ్ కాబోతున్నాయండి. డబ్బులు వచ్చేసి మనకు 2,000 రూపాయలు అయితే రిలీజ్ కాబోతున్నాయండి 19వ విడతలో. మనకు ఈ pm kisan Samman Nidhi Yojana డబ్బులను అయితే పెంచడం అయితే జరుగుతుంది అని అయితే చెప్పడం జరిగింది. మన వ్యవసాయ శాఖ మంత్రి కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. పిఎం నరేంద్ర మోడీ గారు కూడా చెప్పడం జరిగింది, ఈ pm kisan samman nidhi yojana డబ్బులను అయితే పెంచుతూ నిర్ణయం తీసుకుంటామని అయితే చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన జీవో మాత్రం ఇంకా రిలీజ్ కాలేదండి. ఈ 19వ విడత ఈ ఫిబ్రవరి 24వ తేదీన అయితే రిలీజ్ కాబోతోందండి. ఫిబ్రవరి 24వ తేదీన ప్రధానమంత్రి మోడీ గారు బీహార్ పర్యటన చేయబోతున్నారు. ఈ బీహార్ పర్యటనలో pm kisan samman nidhi yojana డబ్బులను అయితే రిలీజ్ చేయబోతున్నారండి. ఈ డబ్బులు వచ్చేసి మనకు మొదటి రోజునే అందరికీ జమ కావండి. కొన్ని జిల్లాల వారికి మొదటగా జమ అవ్వడం జరుగుతుంది. తర్వాత మిగిలిన జిల్లాల వారికి అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క జిల్లాలో ఉన్న వాళ్ళకి జమ అవ్వడం అయితే జరుగుతుంది. రిలీజ్ చేసిన వెంటనే అందరికీ అయితే జమ కావు. ఒక వారం రోజులు టైం పడుతుందండి. ఒక వారం రోజుల లోపల మొత్తం అన్ని జిల్లాల్లో ఉన్న వాళ్ళందరికీ ఈ డబ్బులు అయితే పడడం జరుగుతుందన్నమాట. ఫిబ్రవరి 24నే ఈ పథకం యొక్క డబ్బులు పడతాయి కాబట్టి మనకు కొత్తగా ఎవరైనా అప్లై చేసుకున్న వాళ్ళకి డబ్బులు 19వ విడత డబ్బులు అయితే పడవండి. ఇక పెంచిన డబ్బులు కూడా ఈ విడతలో పడడం జరగదన్నమాట. వచ్చే విడత అంటే 20 విడత వచ్చే ఆర్థిక సంవత్సరం ఏప్రిల్, మే, జూన్, జూలైలో ఒక విడత రావడం జరుగుతుందన్నమాట. అది 20వ విడత. ఆ విడతలో పెంచిన డబ్బులైతే రైతులకు అందించే దిశగా ప్రభుత్వం అయితే పావులు కదుపుతోందండి. కేంద్ర ప్రభుత్వం వచ్చేసి మనకు మూడు విడతల్లో డబ్బులను అయితే అందిస్తోందన్నమాట. పిఎం నరేంద్ర మోడీ గారు 6,000 రూపాయలు మనకు అందించడం జరుగుతోందన్నమాట. 2,000, 2,000, 2,000 మొత్తం 6,000 రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతోందండి. ఈ pm kisan సమ్మాన్ నిధి యోజనకు సంబంధించి డబ్బులు రావాలి అంటే ఈకేవైసీని తప్పకుండా చేసుకోవాలండి. ఈకేవైసీ చేయించుకున్న రైతులకు మాత్రమే pm kisan samman nidhi yojana డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మీరు ఇంకా ఈకేవైసీ చేయించుకున్నట్టయితే దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈకేవైసీ చేయించుకోండి. లేదా మీరు pm kisan Samman Nidhi Yojana website open చేసినట్టయితే అక్కడ ఈకేవైసీ పైన క్లిక్ చేసి ఈకేవైసీని ప్రక్రియను అయితే కంప్లీట్ చేయవచ్చు ఓటీపీ ద్వారా. ఈకేవైసీ ప్రక్రియ కంప్లీట్ చేయాలంటే మీరు మొదట వచ్చేసి మీ ఆధార్ నంబర్ని ఎంటర్ చేయాలి. మీ ఆధార్ నంబర్కు లింక్ అయి ఉన్న మొబైల్ నంబర్కు ఓటీపీ రావడం జరుగుతుంది. ఈ ఓటీపీని ఎంటర్ చేసినట్టయితే ఈకేవైసీ ప్రక్రియ అనేది కంప్లీట్ అవుతుంది. ఇక ఈ pm kisan సమ్మాన్ నిధి యోజనకు సంబంధించిన లబ్ధిదారుల లిస్ట్ అయితే రావడం జరిగిందండి. అంటే ఈ 19వ విడత ఎవరెవరికి పడబోతున్నాయి అనేసి బెనిఫిషియరీ లిస్ట్ అంటారు దీన్ని. ఈ బెనిఫిషియరీ లిస్టు రావడం అయితే జరిగిందండి. ఈ లిస్టులో మీరు మీ పేరుని చెక్ చేసుకున్నట్టయితే మీకు మీ పేరు ఉన్నట్టయితే లిస్టులో మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ మీ పేరు లేనట్టయితే మీకు ఈ 19వ విడత డబ్బులు అనేవి రావండి. ఈకేవైసీ చేయించుకోని రైతులకు మాత్రం ఈ 19వ విడత డబ్బులు ఖచ్చితంగా రావండి. ఈకేవైసీ చేయించుకొని ఉంటే మాత్రమే ఈ డబ్బులు అయితే రైతన్నల ఖాతాలోకి అయితే చేరుతాయండి.
ఇక ఈ బెనిఫిషియరీ లిస్ట్ని ఎలా చెక్ చేసుకోవాలి అంటే మనకు pm kisan Samman Nidhi Yojana వెబ్సైట్లో ఓపెన్ చేసినట్టయితే గూగుల్ ఓపెన్ చేసి pm kisan అని కొట్టండి. అందులో మొదటి website pm Kisan Samman Nidhi Yojana website ఉంటుంది. దాన్ని క్లిక్ చేసినట్టయితే స్క్రోల్ చేసి చివరికి వస్తే బెనిఫిషియరీ లిస్ట్ అని ఒక ఆప్షన్ ఉంటుందండి. ఈ బెనిఫిషియరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మనం మన రాష్ట్రం, మన జిల్లా, మన మండలం, మన మండలంలో మన ఊరు, మన గ్రామం ఇలా అన్నిటినీ సెలెక్ట్ చేసుకున్నట్టయితే లిస్టు ఆ ఊర్లకు సంబంధించిన మొత్తం అందరి లిస్టు రావడం జరుగుతుందన్నమాట. ఈ లిస్టు ద్వారా ఎవరెవరైతే మనకు బెనిఫిషియరీస్ ఉన్నారో, అంటే ఎవరెవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఆ ఊళ్ళో వాళ్ళందరి పేర్లు రావడం జరుగుతుంది. అందులో మీ పేరు కూడా ఖచ్చితంగా ఉంటుంది. మీ పేరు ఉన్నట్టయితే మీకు pm kisan Samman Nidhi Yojana డబ్బులు 19వ విడత డబ్బులు అయితే రావడం జరుగుతుంది. లేనట్టయితే మీకు ఈ డబ్బులు అయితే రావండి. 18వ విడత డబ్బులు చాలామందికి రాలేదు. ఎందుకంటే ఈకేవైసీ చేయించుకోని కారణంగా ఈ 18వ విడత డబ్బులు అయితే చాలామందికి రాలేదండి. కాబట్టి 19వ విడత డబ్బులు రావాలి అంటే మీరు ఖచ్చితంగా ఈకేవైసీ చేయించుకోవాలి. అంతేకాకుండా 18వ విడత డబ్బులు, 19వ విడత డబ్బులు రెండు కలిపి రావాలంటే ఈకేవైసీ చేయించుకోవాలి. ఈకేవైసీ చేయించుకున్నట్టయితే గతంలో మీరు ఏవైతే పెండింగ్ ఉంటాయో, డబ్బులు రాకుండా ఉంటాయో ఆ డబ్బులన్నీ కూడా ఈ ఈకేవైసీ చేయించుకున్న వెంటనే మీకు మీ అకౌంట్లోకి అయితే పడిపోవడం జరుగుతుందన్నమాట. ఇక ఎన్పిసిఐ లింకింగ్ ఉన్న అకౌంట్లకు మాత్రమే డబ్బులైతే జమ కావడం జరుగుతుందండి. ఇక కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకు అవకాశం అయితే ఉంది, కానీ 19వ విడత డబ్బులు అయితే రానే రావండి. 18, 20వ విడతకు మాత్రమే రావడం జరుగుతుంది. 19వ విడతకు ఆల్రెడీ లబ్ధిదారుల లిస్ట్ వచ్చేసింది కాబట్టి ఈ విడత డబ్బులు మీకు ఇంకా రావు. ఇదండి pm kisan Samman Nidhi యోజనకు సంబంధించిన తాజా సమాచారం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.